దాన్నే కాదు కదా.
అక్క,
స్నేహం ఏంటి, జాలేంటి?
అందరూ మా మీద వేసిన నిందలు అన్నీ నిజమవుతాయి.
కళ్ల ముందు కనిపిస్తున్న జీవితాన్ని నాశనం చేసుకుంటావా?
నాకు అమ్మ
నీతి నిజాయితీ అంటూ నీ సంతోషాన్ని నువ్వే చెడగొట్టుకుంటున్నావు.
సంతోషంగా ఉండాలి.
నీ నిర్ణయం మార్చుకోవా?
మార్చుకోను. కొన్ని జీవితాలంతే, వాటిని
రండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ధాన్యలక్ష్మి, నువ్వు
కావ్య చేతే అప్పు పెళ్లి జరిగేలా చేస్తున్నాను.
కానీ రాజ్కి
ఇంత ప్రేమతో కావ్యని కోపట్టాడు తప్ప మరీ పెళ్లి చెడ.
ఎప్పుడు కుడికన్ను అదిరినా ఏదో సమస్య ఎదురవుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
నీ కుడికన్ను అదిరితే నీకు చెడు జరగదు.
ఎన్ని వార్తలు వినలేదు.
మా అప్పుకి తోడబుట్టిన అన్నదమ్ములు లేరు. చిన్నప్పటి నుంచి.
అప్పు గురించి నువ్వేమనుకుంటున్నావో ఏమో నాకు కానీ నీకు తెలియని, నువ్వు అర్థం చేసుకోలేని ఒక విషయం.
స్వప్న,
నువ్వు కేవలం తన్నొక ఫ్రెండ్లా చూస్తున్నావా? అంటే రేపు కొత్తగా కాపురానికి వెళ్లి అత్తారింట్లో తను ఎలా అప్పుని ప్రేమిస్తున్నావా? అలాంటప్పుడు దీన్ని ఇంతవరకు ఎందుకు తీసుకున్నా అప్పు మాత్రం సంతోషంగా ఉండాలి అని పదే పదే చెప్తూ ఉంటావే. ఒకటి చెప్పనా కళ్యాణ్, అందరూ నన్ను సెల్ఫిష్ పర్సన్ అని అంటారు. ఎవరికోసమో త్యాగ, అప్పుడు అందరూ వచ్చి నీ చుట్టూ కూర్చొని ఓదారుస్తారు. ఇప్పుడు కూడా నేను సెల్ఫిష్ గానే ఆలోచించి నీకిదంతా చెప్తున్నాను.
రుద్రాణి, ఇంటికి తాళం వేశావు కదా?
అసలు కంగారు.
ఇంటి నుండి వస్తూ ఇదొక మంచి పని చేసి వచ్చాం. లేక
ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళ
చెప్ప మీరు అనవసరంగా ఎక్కువ టెన్షన్ పడుతున్నారు.
చెప్పక తప్పటం లేదు.
నేను
రైట్. ఇంతకీ నా పేరు చెప్పలేదు కదా. కళ్యాణ్ కూడా మీకు తెలుసు అన్నమాట.
తెలుసు సార్.
ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ విషయం చెప్పకుండా ఫ్యామిలీ కోసం తని పెళ్లి చేసుకుంటుంది.
నాతో పెళ్లికి ఎటువంటి ప్రాబ్లం లేదని కూడా చెప్పింది. అప్పు మనస్ఫూర్తిగా నాతో పెళ్లికి రెడీ అయిన తర్వాతే.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవేంటి? పెళ్లి కొడుకు గది.
బుద్ధి లేదు. ఎవరైనా పెళ్లి కొడుకుతో ఇష్టం అని చెప్తారా? ఛ!
చూడ్డానికి కదా, చెడగొట్టడానికి వచ్చారా?
అవును, భ్రమలో బ్రతుకుతున్నది నువ్వు.
మీ నిర్ణయం మార్చుకోరా? నేను తప్పదు అంటున్నాను.
అయితే ఈ పెళ్లి తప్పకుండా ఆపుతా.
నేను మిమ్మల్ని
అది ఇప్పుడు ఎక్కడుందో?
నీ వాయిస్ అసలు వినిపించడం లేదు.
మన ఇంటికి రెండో తాళం ఉంది కదా, అది ఇప్పుడు ఎక్కడుంది?
గారితో మీరు గౌరీ పూజ మన సాంప్రదాయం ప్రకారం జరగాలని అన్నారట కదా.
ఏమైంది ధాన్యలక్ష్మి? అందులో కంగారు పడాల్సిన విషయం ఏముంది?
అలా అంటావేంటి?
ఒప్పుకోరని పాలి దగ్గరుండి పెళ్లి జరిపించాలి. ముందు అప్పుని ఇక్కడి నుంచి
సారీ అప్పు, కొంచెం పని ఉండడం వల్ల నీ పెళ్లికి రాలేకపోతున్నాను.
నీకు అసలు తలకాయ ఉందా? ఏం చేస్తున్నావు నువ్వు? మధ్యలో మీ కళావతి ఒక మెంటల్. నువ్వు మోసం చేసుకొని కళ్యాణ్ని వదిలేసుకుని ఇంకొకరిని. నా మాట మీద నమ్మకం ఉంటే ధైర్యం చెయ్యి. ముఖ్యంగా ఆ మెంటల్ కేసు కళావతికి అస్సలు చెప్పకు. అమ్మయ్య, వచ్చేసావా?
ఏంటా అవసరం?
గదిలో లేదే.
లేదు, అక్కడ కళ్యాణ్ కనిపించట్లేదు. ఇద్దరూ కలిసి.